Hi friends, welcome to Murali creation. Karnataka tour వెళ్ళినప్పుడు మేము Srugeri టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నామండి. శృంగేరి శారదాంబ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని చిక్మగళూరు జిల్లాలో తుంగా నది ఒడ్డున ఉంది. ఇది ఆది ఆది శంకరాచార్యులు స్థాపించిన శృంగేరి శారదా పీఠం యొక్క ప్రధాన దేవాలయం. ఈ దేవాలయం శారదాంబకు అంకితం చేయబడింది మరియు దాని అందమైన శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ విశ్వశంకర ఇక్కడ విద్యాశంకర దేవాలయం కూడా ఉంది. దీని నిర్మాణ శైలి ఎంతో అద్భుతంగా ఉంటుంది. శృంగేరి శారదా శారదాంబ దేవాలయం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శృంగేరి శారదాంబ దేవాలయం శారదాంబకు అంకితం చేయబడింది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఎంతో అందంగా ఉంటుంది. ఈ దేవాలయం ఆది ఆది శంకరాచార్యులతే ఈ దేవాలయం ఆది ఆది శంకరాచార్యులు ఈ దేవాలయం ఆది శంకరాచార్యులతో ఎనిమిదవ శతాబ్దంలో స్థాపించబడింది. విద్యాశంకర దేవాలయం. ఈ దేవాలయం Srugeri లో ఉన్న మరొక ముఖ్యమైన దేవాలయం. దీనిని విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. ఇది నిర్మాణ శైలి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీని నిర్మాణ శైలి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. Srugeri దేవాలయం తుంగా నది ఒడ్డున ఉంది. ఇది ఈ ప్రాంతానికి మరింత అందాన్ని చేకూరుస్తుంది. శృంగేరి శారదాపీఠం శారదాంబ దేవాలయంతో పాటు యావత్ దేశానికి చెందిన భక్తులకు ఒక ముఖ్యమైన యాత్రాస్థలం. పురాతన మూలాలు మరియు మహర్షి ఋష్యశృంగ శతాబ్దాలుగా గొప్ప మహర్షులు తపస్సు తపస్సు చే పవిత్రమైన రామాయణానికి పూర్వం Srugeri పవిత్రమైన చరిత్రను కలిగి ఉంది. Srugeri కర్ణాటక రాష్ట్రం చిక్మగళూరు జిల్లాలో తుంగభద్ర నది ఒడ్డున ఉంది. Srugeri అనే పేరు ఋష శృంగగిరి నుండి వచ్చిందని చెప్తారు.
విభన్నక మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి ఆశ్రమము. Srugeri దగ్గర ఉన్న శృంగ పర్వతం వల్ల ఈ పేరు వచ్చిందని చెప్తారు. ఋష్యశృంగుడు రోమపాదుడు పాలిస్తున్న అంగరాజ్యంలో అడుగుపెట్టి ఆ రాజ్యాన్ని క్షామం నుండి విముక్తి కలిగించి వరాలు పడేటట్టు చేస్తాడు. ఈ వృత్తాంతం రామాయణం రామాయణం బాలకాండలో వస్తుంది. ఈ గ్రామంలోనే శంకరాచార్యులు అద్వైతమును వ్యాప్తి చేయుటకు స్థాపించిన శంకరమఠమును దక్షిణామ్నాయ మఠం అని అంటారు. శంకరాచార్యులు ధర్మ ప్రచారం కోసం దేశాటన జరుపుతున్న సమయంలో ఆయన తన పరివార శిష్యులతో ఇక్కడకు పర్యటించినప్పుడు ఒక సర్పము ప్రసవించుతున్న ఒక మండుకానికి నీడ కల్పించే సంఘటన ఆయనకు కనిపిస్తుంది. ప్రకృతి కవరులైన సర్పమండముల సర్ప మండుకముల మధ్య పరస్పర మైత్రీభావము, సర్పానికి మన్నుకంపై అత్యంత దయార్థ భావము చూచి భగవత్ భగవత్పాద శంకరాచార్యుల మనస్సులో ప్రకృతి వైరులైన మైత్రీభావం మూర్తిభవించి ఉన్నది కాబట్టి ఈ క్షేత్రము అత్యంత పవిత్రమైనది అని స్ఫూర్తించి, అంతేకాకుండా ఇక్కడ వరకు వచ్చేటప్పటికీ మండున మిశ్రుడి భార్య అయిన ఉదయ భారతి సరస్వతి మూర్తిగా మారిపోయింది. ఈ రెండు సంఘటనలు చూశాక ఇక్కడే మొదటి మఠం నిర్మించాలని తలచి మొదటి మఠాన్ని ఇక్కడే స్థాపించారు. ఇది శంకరుడు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు గడిపారు అని చెబుతారు. ఆ తర్వాత దేశ దేశాటన జరుపుతూ పూరిలో, కంచిలో, బదిరిలో, ద్వారకాలో మఠాలను స్థాపించారు. Srugeri లో ప్రసిద్ధి చెందిన చారిత్మక దేవాలయాలు ఉన్నాయి. Srugeri లో ముఖ్యమైన దర్శనీయ విశేషాలు ఏమంటే శృంగేరి శారదాంబ దేవాలయం, విద్యాశంకర దేవాలయం, ఆదిశంకరాచార్య దేవాలయం, నరసింహవనం, తుంగానది. Saradamba devi జ్ఞానానికి, విజ్ఞాన సర్వతానికి తల్లి.
శంకరాదేవి జ్ఞానానికి, విజ్ఞాన సర్వస్వ సర్వానికి తల్లి. ఈ దేవాలయంలో ఉన్న అమ్మవారు శంకరాచార్య చార్యుల సమయము నుండి ఉన్నదని చెప్తారు. మిండున మిశ్రుని భార్య అయిన ఉదయభారతి ఇక్కడ విగ్రహంగా మారిపోయిందని చెప్తారు. మొదలు ఇక్కడ చందనంతో చేసిన విగ్రహం ఉండేది. ఆ చందన విగ్రహాన్ని పద్నాలుగవ శతాబ్దంలో విద్యార్పణ స్వామి పీఠాధిపతిగా ఉన్న సమయంలో రాతి బంగారు విగ్రహ ప్రతిష్ఠ చేస్తా చేశారని చరిత్ర బట్టి తెలుస్తుంది. ఆలయ పరిసరాలు ఇరవయో శతాబ్దం వరకు చెక్కతో నిర్మించబడింది. అగ్ని ప్రమాదము జరగడంతో పాత దేవాలయ స్థానంలో కొత్త దేవాలయం నిర్మించారు. జీర్ణోద్ధరణ జరిగిన ఆ ఆలయ ప్రాంగణం అంతా ద్రావిడ దేవాలయ నిర్మాణ శైలిలో జరిగింది. శారదా Srugeri మఠానికి పదవ పీఠాధిపతులైన విద్యాశంకర తీర్థుల స్మారకంగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత పీఠాధిపతి భారతీకృష్ణ తీర్థుల ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది మిగిలిన నిర్మాణం జరిగింది. విద్యారణ్య స్వామి విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర రాయలు బుక్క రాయ రాయలకు గురువు. ఈ ఆలయ నిర్మాణం హోయసల శైలిలో జరిగింది. ఈ దేవాలయంలో విద్యాశంకర స్వామి లింగాకారంగా ఉంటారు. స్వామికి ఇరుపక్కల వినాయకుడు, అమ్మవారు ఉంటారు. ఈ దేవాలయం లోపలి మండపంలోని స్తంభాలపై పన్నెండు రాసులు చెక్కబడి ఉంటాయి. ఆలయ నిర్మాణం, గవాక్షాల ఏర్పాటు, కిటికీ ఏర్పాటు, సూర్యకిరణాలు నెలల ప్రకారం ఆలయ ఆయా రాసుల మీద పడేటట్టు చేయబడింది. ఇంకో విశేషం ఏమిటంటే మండపంలో స్తంభాలపై ఉన్న గుండ్రపు రాళ్ళు గోళాకారంగా సింహపు నోటి నుండి బయటకు జారినట్టు చెప్పారు. ఇవి సింహపు నోటిలో ఉన్నట్టు ఉంటాయి. కానీ గోళం అంచులు సింహం నోటికి తగిలి తగిలి తగిలినట్టుగా ఉండి జారిపడతాయి అనిపించినట్టుగా అద్భుతంగా చెక్కారు. ఫస్ట్ టైం ఎవరన్నా నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much. దేవాలయం అయితే ఇది చాలా బాగుంటుందండి గుడి మనకు Srugeri టెంపుల్ అయితే చూడండి ఎలా ఉందో.